నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజితా కార్యక్రమానికి స్వాగతం స్వామిజీ ఇప్పుడు ఈ పుట్టుక మరణం రెండు కూడా భగవంతుడి సృష్టి ఆయన సృష్టించిన ఈ సృష్టిని మనిషి పుట్టినా సరే చనిపోయినా సరే కొన్ని రోజుల పాటు అది మహిళ అని చెప్పి మనం ఏ కార్యక్రమాలు పడితే ఆ కార్యక్రమాలు చేయకూడదని చెప్పి ఇలాంటి కొన్ని కండిషన్స్ ఉన్నాయి ఇవన్నీ ఎందుకంటారు అసలు మనిషి చనిపోయిన వెంటనే తల దగ్గర దీపం పెట్టమంటారు నుంచి ఆ వాడు చచ్చిన తరువాత వాడిని పేరు పెట్టి పిలవారు బాడీని తీసుకుపోతాం తొందరగా ఎత్తేయండి ఎత్తాయండి సాయంత్రం అయితే ఆ కాలంలో చనిపోయినాడు అంటే రాత్రి సూర్యాస్తమయ్యేంత అంత లోపల దహనము ఖననము వాళ్ళ శాస్తప్రదాయం ఏదో అది చేసేసేవాడు ఇప్పుడు మీకు ఈ ఐసు టెక్నాలజీలు వచ్చినాక బాక్సులో పెట్టి ఆ చచ్చినోడికి కూడా మనశ్శాంతి లేకుండా చచ్చినోడికి కూడా మనశ్శాంతి లేదు ఆ ఐస్లో పెట్టి ఉబ్బిపోయేంత వరకు ఆరు రోజులు పెట్టి ఎవడో రావాలా ఎవడో చూడాలా అని చేస్తాడు ఇన్నాళ్ళు ఈ చిలకల ఈ పంజరంలో ఉండింది దానికి ఆ మర్యాద ఇయ్యాలా అనేది మర్చిపోతా ఉంటారు పంచప్రాణాలు పంచ ఉప ప్రాణాలలో ధనుంజయ వాయువు మట్టుకు ఇంకా లోపల ఆశగా ఉంటుందంట నా మిత్రులు తొమ్మిది మంది బయటికి వెళ్ళిపోయారు ప్రాణ అపాన వ్యాన ఉదాన సమానాలు నాగ కూర్మ కుర దేవదత్తలు ఆ మిత్రుడు వస్తాడా ఈ దహనం చేసినప్పుడు ఆ కర్ర నీలుకుంటున్నప్పుడు కాపరి తల మీద ఒకటి వస్తుంది పట్టుమంటుంది అప్పుడు ధనుంజయ బాబు వెళ్ళిపోతుందంట అప్పుడు జీవుడు చేసారు అట్లా ఇప్పుడు పితృదే కార్యాలు నెలకు ఒకసారి పిండాలు పెట్టాలా కనీసం అన్నీ తలుచుకోండి పితృ కార్యాలు చేయడం అంటే మీ తండ్రి తాత ముత్తాత మూడు తరాలను తలుచుకుంటున్నా అంటే వాళ్ళు ఎట్లా బతికారు ఏం చేశారు ఎట్లున్నారు ఇవన్నీ మీరు నెవరేసుకోవడం మీరు చేస్తుంటే మీ కొడుకు అది చూసి నేర్చుకొని మీ తర్వాత మీకు చేయను మొదలు పెడతారు అంటే అట్లీస్ట్ రిమంబర్ యువర్ ప్రీవియస్ జనరేషన్స్ నీ పరంపరను నువ్వు మర్చిపోకు అని గుర్తు చేసేదానికి ఆచారాలు ఒక ఇంట్లో శవం ఉంటే పాతకాలంలో ఆ ఇంట్లో పొయ్యి వెలిగేది కాదు ఊర్లోనూ వెలిగేది కాదు ఊర్లో కూడా కండోలెన్స్ చెప్పేవాడు ఇప్పుడు అపార్ట్మెంట్ సంస్కృతి ఈ ఇంట్లో కూడా చచ్చిపోతే పక్కింట్లో వాడు పెండ్లికి మ్యూజిక్లు పెట్టుకుని లైట్లు పెట్టుకుని చేసుకుంటాడు నీ ఫేట్ అది నా ఫేట్ అది వాట్ ఐమ్ టు డూ ఇక్కడ అప్పుడు ఆ పల్లెల్లో ఆ ప్రేమ ఆప్యాయతలు అంత అందంగా ఉంటాయి ఆ రోజు సాయంత్రం అప్పటికి సాయంత్రానికి ఎత్తేసినాక ఎవరో ఇండ్లలో పొయ్యిలు ముట్టించుకొని వీళ్ళకు తెచ్చి పెట్టేవాళ్ళు వీళ్ళు వండుకునేవాళ్ళు కాదు ఆ తొమ్మిది రోజులు ఆయన జ్ఞాపకాలతో ఆయన వస్తువులను మళ్ళీ ఇంకోటి వాడకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరికైనా దానం ఇచ్చి ఆయన పేరు మీద దాంతోపాటు ఇంత డబ్బు దక్షిణ ఇచ్చి ఇంకోటికి మంచి చేసినట్టు ఇదంతా ఈ పుణ్యం వానికి చెందుగాక ఈ పుణ్యం వానికి చెందుగాక అన్నట్లు చేస్తారు బతికినప్పుడు వాడు పాపిస్తాడో మంచోడో చెడ్డోడో కానీ చనిపోయిన తర్వాత వాడు ఉత్తమ లోకాల పోవాలనే ప్రతి ఒక్కడి కోరిక వాళ్ళ సంతానానికి ఇంకా ఆ కోరిక ఎక్కువ వాళ్ళు ఏం చేస్తారు ఈ కార్యక్రమాలు వీటిలన్నీ చేస్తారు దానికి కొన్ని నియమాలు అని పెట్టారు ఇప్పుడు ఆ ఇంట్లో అట్లా జరిగింది మహిళ వాళ్ళను రావద్దు అని అంటే ఇప్పుడు పోయి మీ ఇంట్లో మంచి శుభకార్యం వాళ్ళని పోయి పిలిస్తే ఎట్లుంటుంది వాళ్ళ మనిషి చనిపోయిన బాధలో ఉన్నారు అందుకని వాళ్ళు మహిళలో ఉండారు వాళ్ళని అంటద్దండి వాళ్ళతో మాట్లాడకండి కనీసం ఆ తొమ్మిది రోజులు అట్లా ఉండనిస్తే వాళ్ళకు వాళ్ళ జ్ఞాపకాల నుంచి కొంచెం బయటపడతారు మళ్ళా మన లోకంలోకి వస్తారు ఓకే ఇప్పుడు ఇంకొకటి స్వామిజీ బొట్టు విషయానికి వస్తే ఈ మైలులో ఉండి పితృ కార్యక్రమాలు ఏదైతే పది పదకొండు రోజుల్లో ఉంటాయో ఇవన్నీ అయిపోయేదాకా ఆ ఇంట్లో వాళ్ళు కానీ వారికి సంబంధించిన వాళ్ళు కానీ ఆ ఇంటి పేరుతో ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళు కూడా బొట్టు అనేది అసలు పెట్టుకోరు ఎందుకని అలా అది తప్పు అది ఎవడో మధ్యంతలో వచ్చిన శాస్త్రాలు ఇంట్లో దీపమే పెట్టకూడదు శాస్త్రం దాకా దీపం పెట్టకు పోకూడదు అవును మన వేదశాస్త్రంలో ఈ రూల్స్ లేవు ఈ మధ్యలో వీళ్ళు కొన్ని కల్పించుకొని వీళ్ళు డబ్బులు గుంజేదానికి నువ్వు ఆ తప్పు చేసినావు బొట్టు పెట్టేసుకున్నావు దానికి ఇంత కర్మ చేయాలా ఇంతి పెళ్ళైతే వాడు కట్టేది కాలుకు మెట్టలు తొడుగుతాడు తోడు మెళ్ళో ఒకత ఆడేస్తాడు దానికి ముందు పుట్టినప్పటి నుంచి నువ్వు పూలు పెట్టుకుంటా ఉన్నావు బొట్టు పెట్టుకుంటా అలంకరించుకుంటా అలంకరించుకుంటున్నావు రంగు వస్త్రాలు వేసుకుంటా ఉన్నావు వాడు పెట్టి నిన్ను మొదటి నుంచి మొగ్గుడు ఎవడో పుట్టినప్పటి నుంచి నీకు ఇవన్నీ చేయలేదు పుట్టిన బిడ్డకే ఆడబిడ్డ పుట్టంగానే దానికి ఇంత చుక్క బొట్టు పెట్టి కాళ్ళకు కడియాలు పెట్టి చేతిలో గాజులు ఇచ్చి అదేమో ఇది గుంగట్టు పట్టీలు వేసి ఎంత తల్లిదండ్రులు ఆనందిస్తారు ఇవన్నీ తీసేయమనడం ఎక్కడ సాంప్రదాయం అందున సతీసాగం మనం ఒకప్పుడు అది ఎందుకు ఉండేది అంటే ఈమె మానహీన అయ్యేదానికి కారణం ఉంది అందంగా ఉంది వాళ్ళు ఇచ్ఛాపూర్వకంగా చనిపోయేవాళ్ళు వాళ్ళకి వాళ్ళు ఆయనను ఇన్నాళ్ళు కలిసి ఉండి ఇప్పుడు నాకు ఆయన లేడు అని అంటే నేను ఇంక బతికేందుకు ఆయనతో పాటే వెళ్ళిపోతాను అన్న ఉద్దేశంతో ఇచ్ఛామరణంగా కొంతమంది పోతుంటే దాన్ని శాస్త్రబద్ధమని చెప్పి ఇష్టం లేని వాళ్ళను కూడా మండే కట్టల్లోకి లాక్కొని పోయేయని మొదలు పెట్టారు రాజా రామ్మోహన్ లాల్ రావు వాళ్ళు ఇది దురాచారము అని మెల్లమెల్లగా మెల్లమెల్లగా మార్చి ఇప్పుడు ఈ స్థితికి తీసుకుంటుంది ఇప్పుడు మీరు చెప్పినట్టుగా బొట్టు గాజులు ఆడవాళ్ళ విషయంకి వస్తే వాళ్ళకు ఒక అవి తీసేయడం తోటే తీసేయడం ఒకటే కాదు అవమాన అది పెట్టుకోకూడదు ఇక్కడ బొట్టు అది మీ సహజ హక్కు సింధూర్ సిందూర్ అయిన తర్వాత పాపిట పాపిట ఇప్పుడు వాడు పాపిటయాడు ఉందో తెలియదు జుట్టు ఇది పోసుకొని దేయాల దిరుగుతూ ఉన్నారు పెళ్ళైన వాళ్లకు అస్సలు గుర్తు మేమైతే కాళ్ళ దిక్కు చూసి మెట్టలుంటే ఆహా ఈమె పెళ్ళైన మాత లేదా తల దిక్కు చూస్తే మాంగ సిద్ధు ఈ రెండింటిని చూసి ఎవరు విధవా ఎవరు ఇది అని కనుక్కునేవాళ్ళం ఇప్పుడు ఎవరు విధవానో అనకూడదు ఈ మాటలన్నీ ఏమీ తెలియని పరిస్థితి ఏర్పడింది పెళ్ళి అయిన వాళ్ళు కూడా కాళ్ళు మెట్టలు వేసుకోవడం లేదు బొట్టు పెట్టుకోవడం లేదు భూదత్ తెచ్చి చూస్తే దాంట్లో కనపడుతుంది అంత గిద్దు చిన్నది నల్లగా అది ఎంత గమ్ము అది ఉండదు స్టిక్కరా బక్కరా అది ఉండదు ఎప్పుడైతే పసుపును నిమ్మరసంలో నానేసి తీసి నానేసి తీసి తర్వాత కొంచెం పటిక వేసి కలిపి చేసే వచ్చే అసలైన కుంకుమ అది ఇక్కడ త్రిపుటి దగ్గర పెట్టుకుంటే ఆజ్ఞా చక్రం ఉత్తేజితమవుతుంది ఆడ మగ తేడా లేకుండా ఇక్కడ అంత బొట్టు పెట్టుకోవాలి ఎంత బొట్టు పెట్టుకుంటే అంత శక్తి సూర్యకిరణాల శక్తిని ఫిల్టర్ చేసి గ్రహించే శక్తి దానికి ఉంది ఇప్పుడు ఏందేందో రంగు రంగులు నానాకము అయిన డిజైన్ డిజైన్ టిక్కర్లు దానికి గజ్జలు దరిద్రం ఒళ్ళు పాడేదాన్ని స్కిన్ అక్కడ ఏమవుతుందో మీరు గమనించండి కొన్నాళ్ళు పెట్టుకున్నాక దెర్ విల్ దెర్ విల్ బీఏ మాస్క్ పచ్చ పచ్చబొట్టు పొడిచినట్లు ఒక మాస్క్ ఏర్పడుతుంది లేదా కొంతమందికి స్కిన్ అలర్జీ కూడా వచ్చిన సందర్భం అది ఇది పెట్టుకుంటే వచ్చిందని వాళ్ళకు తెలియదు అది టోటల్ బాడీకి స్ప్రెడ్ అయిపోయి మొత్తం బాడీనే పోతుంది నర్వణాశ్రమే మన పూర్వీకులు ఏది పెట్టినా కానీ దాని వెనకలే ఇప్పుడు ఆ మంచి బొట్టు అటువంటి కుంకుమతో పెట్టుకుంటే అది స్కిన్కు ఎఫెక్ట్ చేయదు మంచి చేస్తుంది తప్ప చెడు చేయదు కడిగేస్తే పోతుంది ఇప్పుడు వస్తున్నట్టు ఈ రంగు రంగులు ఏంటి అంటే వస్తున్నాయి కడిగితే ఫోన్ కూడా పోయి సాగదు చాలామంది ఈ మధ్య కాలంలో దుష్ట ప్రయోగాలు అని చెప్పి చేతబళ్ళు అని చెప్పి ఇలాంటివి చేస్తుంటాము అని చెప్పి కొంతమంది మీకు ఇది చేశారు అది చేశారు మీ మీద ప్రయోగం చేశారు అని చెప్పి డబ్బు లాభ రాబట్టడం కోసం ఇవన్నీ చేస్తున్నారు అని చెప్పవచ్చా కొంతమంది నిజంగానే మేము ఇబ్బంది పడుతున్నాము మాకు నిజంగానే ఎవరో చేశారు మేము బాగుంటున్నామని ఓర్చుకోలేక ఇలాంటివి చెప్తుంటారు నిజంగా ఈ చేతబళ్ళు ప్రయోగాలు ఇలాంటివి ఉంటాయా డబ్బు కోసం ఆడే ఆటలు అనుకోవచ్చు భగవాన్ హై దేవుడు ఉన్నాడంటే దెయ్యము ఉంది ఒకప్పుడు ఎప్పుడైతే ఈ కరెంట్ వచ్చిందో అప్పుడు ఈ శక్తులన్నీ ఎగిరిపోయినాయి అది లైట్లో ఉండలేవు అంత స్థాయి మంత్రం తెలిసినోడు ఇప్పుడు ఎవడు లేడు చేస్తున్నారు వామాచార పూజలు అని వాళ్ళు ఏదో బలు ఇస్తారు ఏమో చేస్తారు బట్ చేతబడి చేసేంత శక్తి మంత్రులైనడు ఇప్పుడు ఎవడూ లేడు కాకపోతే వీళ్లకు సైకలాజికల్ ఎఫెక్టులు కొన్ని వచ్చేస్తాయి ఒకడికి ఒక సమస్య వచ్చింది దాన్ని వాడు భరించలేకపోతాడు తీర్చలేడు తీర్చేయాలనే తపన ఒక సైడు దాని మధ్య వాడు గడబిడైపోయి ఇది పోగొట్టుకుంటాడు సెన్స్ పోగొట్టుకుంటాడు వాడిని పట్టుకొని నీకు దయ్యం పట్టింది నిన్న ఎవడో ఏమో చేశాడు నేను దాన్ని తగ్గిస్తున్నానని వీళ్ళు క్యాష్ చేసుకుంటాను వానికి తగ్గడం కాదు కదా ఇంకా పెరుగుతుంది అప్పు అని తీసుకొని వచ్చి సైకలాజికల్ గా కూర్చోపెట్టి వాట్ ఈస్ యువర్ మెయిన్ ప్రాబ్లం అనేసి ఇప్పుడు కన్సల్టెన్సీలు వచ్చారు వాళ్ళు కూర్చోపెట్టే సమస్యకు వాడి పరు ఆ అసలు సమస్య ఏందో బయటికి తెప్పించేస్తారు అది బయటకు వచ్చేసినాక ఇది కాదు దీనికి ఇట్లా సొల్యూషన్ అని చెప్తే హీ విల్ బి రెక్టిఫైడ్ ఆల్ రైట్ సరిపోతుంది ఇల్యూషన్ అమ్మా సగం మంది ఇల్యూషన్ ఏదో కాలు నొప్పి వచ్చింది ఇంకోటి ఎవడో కోపంగా చూశాడు వాడు చూశాడు ఏమో నాకు చేశాడు ఈ భావన ఒక్కసారి వచ్చిందంటే అది పెరుగుతా పోతుంది అది గా మారిపోయి నాకు వాడు ఏమో చేశాడు అంటే చేతబడి రాతబడి ఎందబడి ఒకప్పుడు ఉన్నాయి ఎప్పుడూ అప్పుడు ఈ విద్యుత్ వెలుగులు లేవు అవి వచ్చినాక అయి ఉండేదానికి అవకాశం లేదు కొంతమంది ఈ మధ్యకాలంలో ఇప్పుడు వచ్చిన ప్రళయాలు ఇవన్నీ వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఐదులో ఈ చేతబడులు ఇలాంటివి చిల్లంగి బాణమతి ఇలాంటి యొక్క ప్రయోగాలు ఎక్కువగా అయ్యే అవకాశం కనిపిస్తోంది రాబోయే ఉగాది తర్వాత వచ్చే సంవత్సరంలో అని చెప్పి అనడం జరిగింది నిజంగా అలాంటివి వచ్చే అవకాశం ఉందంటారా స్వామిజీ మీ తెలంగాణ ఏరియాలో అయితే ఈ విద్య లేని చోట వెనకబడిన చోట ఈ ఆదివాసులు వాళ్ళు ఆ పాత నమ్మకాలలోనే ఉన్నారు ఆ పలానా కాయలు వాడు వెళ్ళే దారిలో వేస్తే ఇదైపోతుంది వాడి కాళ్ళ కింద మట్టి తెస్తే ఏమో అవుతుంది సంథింగ్ సంథింగ్ అనేసి చేసే మంత్రగాళ్ళు ఉన్నారు అవి హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ కావు వాడి మైండ్ డిస్టర్బ్ చేస్తారు అంతవరకే ఒక లెవెల్కి బట్ అవతల వాడు కొంచెం స్ట్రాంగ్గా ఉండి వాట్ ఈస్ దిస్ హౌ ఇట్ ఈస్ హ్యాపెనింగ్ ఫర్ మెయిన్ ఒక్కసారి క్వశ్చన్ చూసుకుంటే వాడంతకు వాడే దాంట్లో నుంచి బయటకు వచ్చేస్తారు యాక్చువల్ థింగ్ అంత పవర్ఫుల్ మంత్రాలు ఆ సాధనలు చేయగలిగిన వాళ్ళు లేరు దానికంతా ఇప్పుడు వరుణ యజపాలు చేయాలంటే నీళ్ల కుండంలో కూర్చొని చేస్తారు ఇంతవరకు లోతు నీళ్లల్లో అది వరుణ జపానికే అంత కఠినమైనవి ఉంటాయి ఈ దుష్ట దానికి ఇంకా ఇంకా కఠినమైన పద్ధతులు ఉంటాయి నెత్తి మీద అగ్నికుండా పెట్టుకోవడము ఇంకా ఏదో పంచమకారాలు మధ్య మాంసం మత్స్య మత్స్యకార మైదున క్రియలు అవన్నీ కూడా చేయాల్సిన విధానం అది శాస్త్రమే శాస్త్రము మంత్ర మంత్రశాస్త్రము మంత్రము మంచి మంత్రాలు ఉన్నాయి దుష్ట మంత్రాలు ఉన్నాయి కానీ దుష్టమంత్రాల సాధన మంచి మంత్రాల సాధన కన్నా కొంచెం కఠినమైన పద్ధతులు నియమాలు ఉంటాయి ఆ నియమాలన్నీ పాటించి కాలంలో చేయగలిగినోడు ఎవడు లేడు ఓకే ఒకవేళ అలా ఎవరైనా చేస్తున్నారు అని అన్నా కూడా అంటే నా మీద ప్రయోగిస్తున్నారు అంటే నాకు పని చేయకుండా ఉండాలి అని అంటే నేను దైవారాధనలో ఉంటావన్నీ ఉంటాయా అది ఆ గుడికి మీరు ఏ దేవుణ్ణి నమ్మారో ఆ గుడికి వెళ్ళి మీ నామగోత్రాలతో అర్చన చేపించుకుని ఒక దారమో ఏదో ఆయన కాళ్ళ దగ్గర పెట్టి అది కంకణం లాగా ధారణ చేస్తే ఇట్ విల్ బికమ్ ఏ షీల్డ్ టు నిజంగా అంత పవర్ దానికి అక్కడ నైంటీ పర్సెంట్ మీకు విశ్వాసం పనిచేస్తాను నేను వెళ్ళి అక్కడ పూజ చేసుకుని వెంకటరమణుని కాళ్ళ దగ్గర పెట్టింది శివ లింగం మీద పెట్టింది సంథింగ్ అమ్మవారి కాళ్ళ దగ్గర పెట్టింది ఎవరో అక్కడ నుంచి పెట్టి పూజారి ఇచ్చాడు ఇది నేను వేసుకున్నా అది నన్ను ఏం చేయదు ఆటోమేటిక్గా మీలో కాన్ఫిడెన్స్ పెరిగిపోయింది కదా అంతా మన ఏవా కారణం బంధమోక్షయో అని మన పెద్దోళ్ళు ముందే చెప్పాడు తి థింగ్ డిపెండ్స్ ఆన్ యువర్ వే ఆఫ్ థింకింగ్ నీ ఆలోచన సరళిని బట్టి నాకేమో అయింది అయింది అంటే నువ్వు డౌన్ అయిపోతా వస్తావు ఎవడో నాకేదో చేశాడు అని అనుకున్న ఒక్క ఫీలింగ్ నన్ను ఎవడూ ఇప్పుడు ఏం చేయలేదు నా చేతిలో అమ్మోరి కంకణం ఉంది లేదు శివుడి ఇది ఉంది సుబ్రహ్మణ్య స్వామి అభిషేకపు నీళ్లు తాగా వాట్ ఎవర్ ఎన్నో ఉన్నాయి కదా లేదు పలని ప్రసాదం తిన్నా అద్భుతమైన పలని ప్రసాదం రేకు డబ్బాలో ఇస్తాడు ఎన్ని నాళ్ళైనా అది చడదు మరి ప్రసాదం శక్తి అంటే మీరు మీరు చేసి డబ్బాలో పెట్టండి చిలుం పట్టిపోతుంది అది ఎప్పుడు తెచ్చి పెడతాము ఒకప్పుడు తిరుపతి లడ్డు నెలలకు నెలలు ఎంత మాత్రము పోకుండా డబ్బా మూత తీయంగానే నెయ్యి గమగమలు కొట్టేది వాళ్ళు చేయడం అంత పవిత్రంగా చేస్తుండేవాళ్ళు తమాషా ఏంటంటే ఆ కాలంలో అంతమందికి లడ్లు చేయి మీద పిసికేదానికి కాక కాళ్ళు కడుక్కొని రూమ్లో వేసేస్తారు తొక్కుతారు వాడేమో జీరాలు తీసి రూమ్లో వేస్తా అంటాడు వీళ్ళు తొక్కి అది కొంచెం మెత్తబడినాక అప్పుడు తీసి దాన్ని లడ్డూ చేసేవాళ్ళు కళ్ళతో చూస్తే ఒక రహస్యము లేకుంటే తిరుపతి ప్రసాదం ఒకప్పుడు ఇలాంటివి చూస్తే అసలు లేదు వాళ్ళు ఎంత పవిత్రంగా వాళ్ళు భోంచేయకుండా వచ్చి కాళ్ళను ఒకటికి ఆరు సార్లు కడుక్కో ఏడు సార్లు కడగాలంటారు ఇంత ఏడు సార్లు చేసినప్పుడు మన నోట్లో ఉన్న మొత్తం కల్మషాలు ఎట్ల పోతాయో ఏడు సార్లు అట్లా వాళ్ళ కాళ్ళు కడుక్కుంటాం అది ఒక రౌండ్ మీరేమో ఇప్పుడు ప్యూర్ స్టోనో అది ప్యూరా స్టోనో అంటారు అప్పుడు రాయితో వేసి రుద్దుకొని ఏడు సార్లు కడుక్కొని అప్పుడు దిగుతారు చాలా కింది మాట అయితే ఇప్పుడు మీకు ఇవన్నీ వింటే ఇట్లా కూడానా అని అనుకుంటారు మళ్ళీ గేలి చేసే అయితే కనుక తొక్కిన ప్రసాదం తింటాడారు మీరు అనేసి వేరే మతస్థులు వేరే వాళ్ళు మనల్ని క్రిటిసైజ్ కానీ మరణాన్ని కొంచెం పోస్ట్ పోన్ చేసుకోగలిగిన టెక్నిక్స్ ఈ సాధకుల దగ్గర ఉంటుంది దాంతో ఇంకొంచెం కాలం ఎక్కువ బతకచ్చు రెండవది వాణి కృప కూడా అన్నిటికన్నా మెయిన్ అది నేను నా సాధనతో నేను ఇంత ఉన్నాను అని ఏ పొద్దు గర్వించినాడో వాడు ఆ రోజు పోతాడు నీ అనుగ్రహం నా మీద ఉండబట్టి ఆ గురు కృప ఉండబట్టి దేవుడు కూడా కాదు మాకు మా గురువు ముఖ్యం మా గురు కటాక్షం ఉండబట్టి ఆ గురు దయ నా మీద ఉండబట్టి ఈ రోజుకు నేను ఇంత చేసుకోగలుగుతా ఉన్నాను ఇంతమందితో మాట్లాడగలుగుతా ఉన్నాను నా వంతు ధర్మ ప్రచారం నేను చేయగలుగుతా ఉన్నాను అంటే అంత నా గురు కృప అన్న భావనతో ఉన్నప్పుడు నాకు ఇంత అయిపోయింది అని ఏ రోజు అనుకుంటానో ఆ రోజు నేను డల్ అయిపోతాను నాకు ఇంతే అనుకున్నప్పుడు ఎంతైనా ఉండొచ్చు స్వామిజీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆలోచించేది ఏంటంటే నది స్నానం వలన పవిత్రమైన జలం కాబట్టి పుణ్యం వస్తుంది అని చెప్పి మనకున్న పాపాలు తొలగిపోతాయి అయితే మనం అమ్మా ఒక నది కొన్ని పర్వతాల నుంచి ప్రవహించి వస్తుంది ఎంతో దూరం నుంచి వస్తుంది గంగా నది కొన్ని వేల కిలోమీటర్లు యమునా నది వేల కిలోమీటర్లు గోదావరి వేల కిలోమీటర్లు అవి ఏ ఏ రాళ్లను ఖనిజాలను రాసుకుంటూ వస్తుంది ఏ ఏ చెట్లు ఆ నది పక్కన ఉంటాయి దాని వేర్ల సారాన్ని తీసుకొని వస్తుంది ఇంకా మన పూర్వకాలంలో నదిని దాటేటప్పుడు కాయిన్ వేయమనేవాళ్ళు అప్పట్లో బంగారు వెండి రాగి కాయిన్స్ ఉండేవి ఎందుకని ఆ నీళ్ళలో వేసినప్పుడు ఇవి కణాలు కణాలుగా ఆ నీళ్లలో కలుస్తాయి ఆ నీళ్లలో స్నానము ఆ నీళ్లు చేకరించినప్పుడు ఆ ఖనిజాల శక్తి మనకు వస్తుంది ఇప్పుడు నిఖలి కణాలు వేస్తాండ మనం ఆ రూపాయి కాయలు అంటే వేస్తాడు అప్పట్లో రాగి నాణ్యాలు బంగారు వెండి నాణ్యాలు ఉండేవి వాళ్ళు ఎంత దూరదృష్టి చూడండి నది ఎవడు దాటి ఒక్కసారి పోతే నీ దగ్గర ఉండదంటూ ఒక్క ఆయన వేయి అనేవాళ్ళు ఇప్పుడు వేస్తున్నారు ఆ మాట పాటిస్తున్నారు పాపం వాళ్ళకు వాళ్ళు వేస్తాం కెమికల్ మెటల్ వేస్తాడు అవి ధాతువులుగా విడిపోతాయి కణాలుగా కొన్నాళ్ళకు ఆ ప్రవాహ వివేకానికి ఆ కణాలు ఏవిడికో నీళ్ళు తాగినప్పుడు రెండు కణాలు వచ్చినాయి బంగారు లోపలికి దిగింది ఎంత గుడ్ అది ఆ అందుకే ఆ నదులకు ఆ శక్తులు వస్తాయి రెండవది ఆ నది దగ్గరనే మునులు ఋషులు తపస్సులు చేసేవాళ్ళు వాళ్ళ తపస్సు వైబ్రేషన్స్ వాళ్ళ ఆ శక్తి ఆ నీళ్ళకు కూడా చేరుతుంది మీరు రెండు గ్లాసుల్లో నీళ్లు పెట్టి ఒక గ్లాసుని రోజు గంట సేపు తిట్టండి ఒక గ్లాసును ప్రేమగా చూడండి టూ త్రీ డేస్ ఇచ్చేసినాక ఈ నీళ్లు టేస్ట్ చేయండి ఆ నీళ్లు టేస్ట్ చేయండి ఇట్ రెస్పాన్స్ సైంటిఫికలీ ప్రూవ్డ్ వైజ్ఞానికంగా రుజువైంది ప్రయోగాలు చేశారు ఏది మనోళ్ళు ముందు చెప్పారో వీడికి నేను చెప్పానే రుజువులు కావాలంటే నువ్వు ఎతికితే నీకు దొరుకుతాయి నీకు ఎతికి చూసే ఎక్విప్మెంట్ నీ దగ్గర లేదు ఇప్పుడిప్పుడు కనిపెడతాడు ఇంకా ముందు ఆ చంద్రుడు మన మీద ప్రభావం చూపిస్తాడా శని గ్రహము ఇన్ని కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంది వాడు మన మీద ఏంటి ప్రభావం చూపిస్తాడు మీ జ్యోతకాలు ఏంది జోష్యాలు ఏంది అని వీళ్ళు అంటారు చంద్రుని మూలంగానే సముద్రంలో ఆటుపోట్లు జరుగుతున్నాయని ప్రూవ్డు అమాస్య పౌర్ణమి రోజులలో దొంగతనాలు కూనీలు దోపిడీలు ఎక్కువ జరుగుతాయి అదేవిధంగా ఆధ్యాత్మికంగా సాధన చేసే వాళ్లకు శక్తి పెరుగుతుంది సో నువ్వు ఆ రూట్లో పోతే దాన్ని హెచ్చు చేస్తుంది ఈ రూట్లో పోతే దాన్ని హెచ్చు చేస్తుంది దాని తప్పు లేదు ఆ మట్టుకు ఆ పవర్ని ఇస్తుంది అది యూఆర్ గోయింగ్ ఇన్ అ బ్యాడ్ వే ఇట్ ఈస్ ఇంక్రీజింగ్ ఇఫ్ యూఆర్ గోయింగ్ ఇన్ ఎ గుడ్ వే ఇట్ ఈజ్ ఇంక్రీజింగ్ నీ వాడుకునే విధానం మీద కత్తి తయారు చేసిన వాడిది ఏ దోషము లేదు ఆ కత్తిని ఒక డాక్టర్ వాడినాడు ఒకని ప్రాణం కాపాడినాడు అదే కత్తిని ఒక దొంగ వాడినాడు ఒకని ప్రాణం తీసాడు కత్తిది దోషం లేదు కత్తిని తయారు చేసిన వాడిది దోషం లేదు వాడిన వాడి ఇప్పుడు స్వామిజీ ఎన్ని కోట్ల మంది వస్తున్నాయి కుంభమేళాకి వెళ్లి స్నానం ఆచరించడము అక్కడ వచ్చిన సాధువుల ఆశీర్వాదాలు తీసుకోవడం అంటే అందరికీ సాధ్యపడదు వెళ్ళిన వాళ్ళు ఎవరైనా జలం తీసుకొస్తే ఆ జలాన్ని మనం నెత్తిలో చల్లుకోవడం కానీ అలాంటి చేస్తే కూడా అదే పుణ్యం ఎందుకు గంగా జలం తెస్తే ఎన్నటికీ చడదు అనేది ఇప్పటికే సైంటిస్టులు చెప్తాను వేరే నీళ్లు పది రోజులకు పాడైతాయి గంగ నీళ్లు ఎప్పటికీ పాడవు దాంట్లో ఆ ఔషధీ శక్తులు అందుకే గంగమ్మ అమ్మ మాతృదేవ భావనతో మనం చూస్తాం గోదావరి ఆ శక్తి ఉండేది ధన్యవాదాలు స్వామిజీ చాలా మంచి విషయాలు తెలియజేశారు కుంభమేళ విశిష్టత గురించి కూడా చాలా చక్కగా వివరించారు అంతా మా గురు కటాక్షం తల్లి ధన్యవాదాలు జై గురుదేవుడు